కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనం. శ్రద్ధ గలవారి యోచనలు లాభకరములు, తాళమి లేక పనిచేయు వానికి నష్టమే ప్రాప్తించును. ఆమేన్, హల్లెలూయా. శ్రద్ధ గల వాని ఆలోచనలు ఎంతో లాభకరములు, ఎంతో ఉపయోగకరములు. శ్రద్ధ గల వారు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. నీతిగా యథార్థంగా ఉంటారు. వీరు చేసే ప్రతి కార్యం సఫలపరచబడుతుంది. మనసు నెమ్మదిగా ఉంటుంది. వీరు శాంతి సమాధానంగా ఉంటారు. ఇతరులకు, సాటివారికి, పొరుగువారికి ఉపయోగకరంగా ఉంటారు. వీరు దీన మనస్సులు కలిగి ఉంటారు. వీరికి దేవుని కాపుదల ఉంటుంది. పెద్దల యందు గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వీరి ఆలోచనలు వీరికి లాభకరంగా, ఉపయోగకరంగా ఉంటాయి. కొంచెం కూడా విశ్రాంతి తీసుకోకుండా అదే పనిగా విరామం లేకుండా పనిచేయవానికి నష్టమే జరుగుతుంది. విరామము లేకుండా పనిచేయవానికి పేరాశ ఉంటుంది. లోబిగా ఉంటారు. స్వార్థము కలిగి ఉంటారు. ధన వ్యామోహము కలిగి ఉంటారు. వీరు ఎవరిని పట్టించుకోరు. తాము చేసినదే సరైనది అనుకుంటారు. మూర్ఖముగా ప్రవర్తిస్తారు. అజ్ఞానంలో వలె ఇందురు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండరు. వీరికి దేవుని భయము ఉండదు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు విశ్వాసముంచి ఆయన కార్యముల కొరకై ఎదురు చూసేవారు దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు మనము నమ్ముకున్న మన దేవుడు మన పట్ల అద్భుత కార్యములు జరిగించగలరు, ఆశ్చర్య కార్యములు జరిగించగలరు. కావున ప్రియ సహోదర సహోదరి, శ్రద్ధ గల వారి వలె మనము జీవితాంతము దేవుని చిత్తమును జరిగించుచు ఆయన వాక్యానుసారంగా జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము యేసయ్య. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యము వెనుక మిమ్మల్ని అంగీకరించక ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది బాప్తిస్మం పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి.
వాక్యం ద్వారా తెలియజేసిన రీతిగా శ్రద్ధ గల వారి ఆలోచనలు లాభకరములు మరియు తాళమి లేకుండా విరామం లేకుండా పనిచేసే వారికి ఎదురయ్యేవన్నీ నష్టములే అని వాక్యం ద్వారా స్పష్టంగా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగములు లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని వారికి సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. దీర్ఘకాలిక వ్యాధులను స్వస్థపరచండి, బాగు చేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి, బాగు చేయండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో మీ యొక్క దూతల కాపుదల దయచేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యొక్క వాక్యం విని మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరే పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటార్ వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.